రాలేరు, నేను చెప్తున్నాను, మార్క్ my words, పిచ్చెక్కిపోతారు. తమన మామూలే కాదు, తమనన్న కొట్టిన బీజంకి చచ్చిపోతారు నిజంగా. వారం రోజులు వెబ్ ఎంజాయ్ చేయాల్సిందే. జై తమన్.
అఖండ తత్వం శివతత్వం మొత్తం శివతత్వాన్ని బోధించిండు. Super duper hit. Balayya Babu నట విశ్వరూపం అనుకోవాలి. జబర్దస్త్ రేంజ్ ఉంది సినిమా, తిరుగులేదు బాలయ్యకు. Boyapati director super duper hit, తిరుగులేదు. జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య.
థియేటర్ ఊగిపోతున్నాయి లోపల.
జై బాలయ్య.
సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది? ఒక సీన్ లో మాత్రం బాలయ్య రివర్స్ చేసి దింపుతాడు కదా. మీకు సూపర్ హీరో సినిమాకి అక్కర్లే లాజిక్స్, బాలయ్య సినిమాకి ఎందుకు రా ఫిజిక్స్? ఫైనల్ గా ఒకటే మాట, జాతి మొత్తం జై బాలయ్య అనాలంతే. జై బాలయ్య.
బ్లాక్ బస్టర్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీ అన్న, ఎక్స్ట్రాడినరీ. మీరు బాలయ్య గారి దగ్గర నుంచి కాదు, ఆయన కెరీర్ లోనే the best అని చెప్పుకోవచ్చు. అఖండాకి 100 రెట్లు ఉంది, ఆ లెవెల్ ఉంది. సెకండ్ హాఫ్ అయితే ఇంటర్ బ్లాక్ నుంచి సెకండ్ హాఫ్ మామూలుగా కాదు, ఎక్కడ 1 minute కూడా బోర్ కొట్టదు, ఆ లెవెల్ ఉంది.
No logics, only magic.
ఎక్స్ట్రాడినరీ.
No logics, only magics. అసలు ఒక్కడు సీట్లలో కూర్చోడు, హైలైట్ ర్యాంప్ అసలు.
ఫిజిక్స్ ఉందా పోయిందా?
అన్న ఫిజిక్స్ గిజిక్స్ ఏం లేదు, ఓన్లీ జై బాలయ్య అంతే.
ఇండస్ట్రీ అనుకోవచ్చు, ఏం లేదు. బాగుంది, బాలయ్య యాక్షన్ బాగుంది. బ్లాక్ బస్టర్, నందమూరికి బ్లాక్ బస్టర్.
మామూలుగా లేదా సినిమా?
మామూలు కాదు. బీజిఎం, బాలయ్య యాక్షన్ సీన్స్ మాత్రం వేరే లెవెల్. akhanda 1 వేరు, akhanda 2 తాండవం వేరు. ఇంకా జై బాలయ్య, జై బాలయ్య, తాండవం, రుద్ర తాండవం, జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య.
సూపర్ సూపర్, ఇంకా తిరుగులేదు అంతే. ఏమో దీనికి.
ఈ దేవుడు మావాడు, ఆ దేవుడు మావాడు అని కాదు, అందరూ సనాతన ధర్మం కాపాడాలని సూపర్గా చెప్పిన సినిమా. దీనికి కూడా వంకలు పెట్టాడంటే ఆడు అసలు మనిషే కాదు.
అవునా? ఓకే. ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా?
అంటే అసలు చెప్పొద్దు. మన హిందూ సనాతన ధర్మం గురించి ఎట్లా చూపించారంటే అందరు మర్చిపోయి ఉంటారు. హైలైట్ చూపించారు మన హిందూ సనాతన ధర్మం గురించి.
ఒక్కటే మాట అన్న, extraordinary second half, extraordinary second half. మీరు ఎన్ని ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, మీ ఎక్స్పెక్టేషన్ మించి ఉంటుంది, ఎక్కడ కూడా తగ్గిపోదు. అఖండాకి ఏ మాత్రం తక్కువ అయితే ఉండదు. ఫస్ట్ 1 అవర్ కొంచెం లాగు, కొంచెం బోర్ కొట్టినా సరే ఇంటర్వెల్ బ్లాక్ నుంచి ఏదైతే ఉంటుందో పెద్ద బాలయ్య ఎంట్రీ ఎక్కడి నుంచి ఉంటుందో ఎక్స్ట్రాడినరీ అన్న. పీక్స్ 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 లెవెల్ ఆడేశారు. డైలాగ్స్ అయినా ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ ఉంటాయి, దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ ఉంటాయి, సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ ఉంటాయి. ఎక్స్ట్రాడినరీ, ఎక్స్ట్రాడినరీ. ఈ ఇయర్ లో కాదు, లాస్ట్ 5 ఇయర్స్ లో the best cinema అని చెప్పుకోవచ్చు. బాహుబలి తర్వాత ఆ లెవెల్ అయితే ఉంటుంది. రేపటి నుంచి గుడిలో థియేటర్స్ గుడిలో వచ్చిపోతాయి, ఆ లెవెల్లో ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ. ప్రతి ఒక్క బాలయ్య ఫ్యాన్ అయితే మామూలుగా ఎంజాయ్ చేయరు. ఎక్స్ట్రాడినరీగా ఉంది అన్న, ఎక్స్ట్రాడినరీ ఉంది. కానీ ఓన్లీ నెగిటివ్ ఏంటంటే ఆ తమన్ బీజిఎం ఒకటి కొంచెం చెవులు దూది పెట్టుకుని వినాలి, చాలా చిరాకు అనిపించింది. డైలాగ్.
చేసి బోటి వండి మ్యాచ్ హౌస్ లో ముంచుకు తినేశారు. నిజంగా సినిమాలో చెప్తున్నాను, ఒక్కొక్క సీను వేరే లెవెల్లో ఉంటది. చచ్చిపోతే శవాలకి వేస్తారు దండ. ఈ సినిమా చూసాక శవాలు కూడా లేదంటే చెయ్యకండ. బ్రో హాస్పిటల్లో ఉన్నాను బ్రో, ట్రిప్ 4 చూస్తారు కదా, ట్రిప్ 4 పీక్ కొని మరి వచ్చేసాను సినిమా కోసం. గో డైరెక్షన్ గురించి మాట్లాడుకుంటే షాదాబ్లో అమ్ముతారు అదిరిపోయే పాయ, ఏం తీసాడయ్యా మా పోయా. మ్యూజిక్ విషయంలో మనం మాట్లాడుకున్నట్టయితే టెడ్డి ఓడి అమ్మ టెడ్డి, ఓడి అమ్మ టెడ్డి టెడ్డి మో అసలు మామూలుగా లేదు మ్యూజిక్. ఆది శెట్టి అమ్మో అది వేరే లెవెల్, అది తర్వాత మాట్లాడుకుందాం.
అవన్నీ కాదు, వారం రోజు.
అరే మీరందరూ నన్ను కవర్ చేస్తురుగా.
జై బాలయ్య,
జై బాలయ్య.
రేపు పొద్దున్న రికార్డులు బద్దలవ్వకపోతే చూసుకోండి. జై బాలయ్య.
ఇట్లా రివర్స్ తిప్పి డిష్ తీసి.
మొత్తం వచ్చి చూడాల్సిన, సకుటుంబ సపరివారంగా వచ్చి చూడాల్సిన సినిమా ఇది. అందరు రండి, వచ్చి చూడండి. బాలయ్య బాబు గారి యాక్టింగ్ మాత్రం అల్టిమేట్, చింపేశారండి, చింపేశారు. తమన్ మ్యూజిక్ ఏంటంటే మ్యూజిక్ బాక్స్ కూడా పగిలిపోయేలా ఉన్నాయి. ఇప్పుడు తమన్ కాదు, ఇప్పుడు అతని పేరు తమన్ కాదు, నందమూరి తమన్. ఎందుకంటే బాలయ్య బాబు తమన్ గారిని అంత ఓన్ చేసుకున్నారంటే, అంత ఓన్ చేసుకున్నారంటే తమన్ గారిని. బాలయ్య బాబు గారి సినిమా వస్తుందంటే తమన్ గారికి ఒక పెద్ద టెస్ట్ లాగా ఉంటుంది అనమాట. ప్రతి సీన్ని తమన్ గారు బాక్సులు పగిలిపోయేలాగా ఆర్ఆర్ ఇచ్చారు, రీ రికార్డింగ్ ఇచ్చారు, సౌండ్స్ ఇచ్చారు. ఎందుకంటే బాలయ్య బాబు గారు అంత ఇష్టం. అంటే ఆ సీన్లో, ఆ సినిమాలోని ప్రతి సీన్కి అలాగా కొట్టాలి, అలా చేశారు. సో తమన్ గారు అల్టిమేట్. లాస్ట్ టైం ఏదో సినిమాకి, ఓజీ సినిమాకి ఏం తాగి కొట్టేవారు అన్నారు కదా, ఇప్పుడు నేను అంటున్నా తమన్ నువ్వు ఏం తాగాల్సిన అవసరం లేదు, నువ్వు హీరోని ఓన్ చేసుకొని కొడుతున్నావు. You are super Thaman, you are my brother, undoubtedly you are Nandamuri Thaman. So ఈ akhanda 2 అనేది ఒక విధ్వంసం. ఇండస్ట్రీ రికార్డులని తొందరలో రికార్డు మొత్తం చెరిపేస్తా చెప్పను, కానీ ఏ రికార్డు ఉన్నా బాలయ్య బాబు రికార్డు ముందు మాత్రం ఆయనకు రికార్డులు అవసరం లేదు. కానీ ప్రజలని ఎంటర్టైన్ చేయడానికే ఈ ఏజ్లో కూడా అంత కష్టపడుతున్నాడంటే నిజంగా జై బాలయ్య, నిజంగా జై బాలయ్య, 100% జై బాలయ్య. Love you NBK.
ఇంకా మీరు ఎలాగ కష్టపడాలి, ఇలాగే మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న మీ యాక్టర్ రవితేజ. ఎందుకంటే బాలయ్య బాబు విశ్వరూపం చూశారు. ఒక పొలిటీషియన్గా, ఒక సినిమా పర్సన్గా, ఒక సినిమా హీరోగా మనందరినీ ఇప్పటికీ ఎంటర్టైన్ చేస్తున్నాడంటే బాలయ్య బాబు గారు is not a ordinary person, it is extraordinary person. Is not pan India, is in pan world, is a universal person is a Balayya Babu garu. And ఇలాంటి సినిమా తీసినందుకు బోయపాటి గారికి చాలా సంతోషంగా కృతజ్ఞతలు చెప్తున్నాం. యాజ్ ఎ ఫ్యాన్స్ తరపు నేను సినిమా యాక్టర్ రవితేజని మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా చెప్తున్నాను. సినిమా మాత్రం అల్టిమేట్ అండి. అండ్ ఆది పినిశెట్టి గారి యాక్టింగ్ సూపర్. అండ్ బాలయ్య బాబు గారి యాక్టింగ్ గురించి చెప్పకూడదు, చెప్పేంత అనుభవం కూడా నాకు లేదు. ఆ బాలయ్య బాబు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏం చేశారండి, ఒక గుమ్మడికాయకి ఇలా తిప్పుతుంటే మనకి వచ్చే కమెంట్స్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే
దిష్టి ఎట్లా తీస్తుంది తెలుసా? ఇట్లా.
దిష్టి కాదండి, దిష్టి కాదు అది. శివుడి జోలికొస్తే తప్పు చేసిన వ్యక్తికి ఎలాంటి శిక్ష పడుతుందో అంటే not only శివుడు, బాలయ్య బాబు గారి బోయపాటి మోటివ్ ఏంటంటే తప్పు చేసిన వ్యక్తికి ఎలా శిక్ష పడుతుందో అలా చూపించాడు.
సినిమా సినిమా ఫుల్ ఉందట.
అది దాన్ని ట్రోల్ చేయకూడదు, ట్రోల్ చేసే అంత తప్పు అంత లేదు.
ఆ గెటప్ నుండి సాక్షాత్తు ఆ శివుడు ఇట్లా వస్తుంటే నేను ఎదురుకున్నట్టే ఉంది. ఆ మూవీ కానీ, ఆ బీజిఎం కానీ, ఆ సాంగ్ కానీ, ఆ మ్యూజిక్ కానీ తమన్ గాడు ఇచ్చి పడేసిర్రు అసలు. ఏం సాంగ్స్ అండి అది, ఏం డైలాగ్ అండి, ఒక్కొక్క డైలాగ్ కి ఒక్కొక్క అసలు మ్యూజిక్ కి ఇచ్చి పాడు అసలు. ఏమంటే 200% సినిమాకి వర్త్ న్యాయం చేసిండు బాలయ్య బాబు. అఖండ 1 నేను చూలే, akhanda 2 మాత్రం హిట్. ఇంకా అడుగురు బ్రో, సూపర్ అండి. ఒక్కొక్క మ్యూజిక్, ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క మ్యూజిక్ ఏమైతే వస్తున్నాయో బ్యాక్గ్రౌండ్ గుండెల నుంచి వస్తుంది దడ, అట్లుందండి ఆ సినిమా అసలు. ఒక్కొక్క అసలు
కాదు, బాలయ్య బాబు ఎలా అంటే ఎంత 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 ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయాడు అనిపించిందా?
పీక్స్ అసలు చెప్పలేము, వెళ్ళిపోయింది అసలు. యాక్చువల్లీ నేను బాలయ్య ఫ్యాన్ కాదు, శివుని గెటప్, నేను శివుని భక్తురాలు కాబట్టి శివుని గెటప్ ఉంది కాబట్టి వచ్చిన. బట్ శివుని రూపంలో మాత్రం ఆ శివుడే ఉండే బాలయ్య బాబులు అట్లా కనిపించింది. లైవ్ లో చూస్తున్నట్టుంది, నేనేదో బయట చూస్తున్నట్టు లేదు, మొత్తం నా దగ్గర ఉందేమో ఆ ఫీల్ అన్నట్టుంది నాకైతే. ఓవరాల్ గా మూవీ సూపర్ అండి, ఇచ్చి పడేసిండు బాలయ్య బాబు. కీప్ it up. అసలు నిజంగా akhanda 3 కోసం ఈగర్లీ వెయిటింగ్. తీస్తే కనుక ఫస్ట్ డే ఫస్ట్ షో ఇట్లనే వచ్చి చూస్తా.